నేను నా ఈ బేకింగ్ జర్నీని జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ నేను ఇది స్టార్ట్ చేసే టైంకి కేక్ స్పాంజ్ చేయడం ఒకటే నేను మా సిస్టర్ చెప్తే తన దగ్గర తెలుసుకున్నాను అంతే. ఇంకా రిమైనింగ్ ఏ నాలెడ్జ్ లేదు నాకు. క్రీమ్ ఎలా బీట్ చేయాలి, ఏది ఎలా చేయాలి, అసలు ఏమీ తెలియదు. బట్ మన ఎక్స్పీరియన్స్తో మనం చాలా నేర్చుకుంటాము. అలానే నేర్చుకోకుండానే స్టార్ట్ చేయండి అని నేను ఎవరికి చెప్పట్లేదు. బట్ నేర్చుకోకుండానే స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే మెల్లగానే సరే అన్ని ఖచ్చితంగా నేర్చుకుంటారని అయితే చెప్పగలను. ఈ కేక్ విషయానికి వస్తే నాకు ఒక అమ్మాయి అయితే మెసేజ్ చేసిందనమాట, ఇలా కేక్ కావాలి అని. ఓకే చేస్తానన్నాను. తను కన్ఫర్మ్ చేయడానికి కొంచెం టైం పట్టింది. కూలింగ్ అక్కడికి వెళ్ళేసరికి తక్కువ అవుతుంది అంటే కూలింగ్ లేకపోయినా పర్లేదు, మాకు ఫ్రిడ్జ్ లేదు, మేము హాస్టల్లో ఉంటాము, సరే మేము కూలింగ్ లేకపోయినా నో ప్రాబ్లం అన్నారనమాట. నాకు రిఫరెన్స్ పిక్చర్ని పంపించారు, కలర్ అయితే చేంజ్ చేయమన్నారు, ఓకే అన్నాను. నేను చేసిన తర్వాత కన్ఫర్మ్ చేసుకుని అడ్వాన్స్ పే చేసిన తర్వాత పవర్ పోయింది. టూ అవర్స్ వరకు రాలే. కేక్ స్టార్ట్ చేశాను, ఫినిష్ చేశాను. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే కేక్ ఎయిట్ లోపు సెండ్ చేయాలి, లేదంటే గేట్ క్లోజ్ చేస్తారు. ఇంకా ర్యాపిడోకి ఇస్తే పని అవదని మా హస్బెండ్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళ ఫ్రెండ్తో ఇద్దరిని పంపించాను అనమాట. వాళ్ళు టూ అవర్స్ జర్నీ చేసి సేఫ్గానే కేక్ అయితే రీచ్ చేశారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, బాగుందండి.